శ్రమయే నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది. మనం రాసే కాంపిటేటివ్ పరీక్షలో హార్డ్ వర్క్, శ్రమకు మించింది ఏదీ లేదు. చాలామంది విజేతలకి పరాజితులకి తేడా ఏంటని అడుగుతుంటారు. చాలామంది దాన్ని అదృష్టంతో ముడివేస్తారు. కానీ నేను అదృష్టం అనుకోను, కేవలం శ్రమ. నా దృష్టిలో ఇప్పటి వరకు నా అనుభవంలో ఎవరైతే శ్రమ పడ్డారో వాళ్ళకే విజయం సాకారమైంది. ఈ శ్రమ అనేది ఎలా ఉండాలి అంటే కఠోర పరిశ్రమ. కాంపిటేటివ్ ఎగ్జామ్కి అకాడమిక్ ఎగ్జామ్కి తేడా అదే. మీరు డిగ్రీ చదువుతున్నప్పుడు, పీజీ చదువుతున్నప్పుడు చాలామంది పాస్ అవుతూ ఉంటారు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ వచ్చేసరికి చాలా వరకు చాలాసార్లు ఫలితాల్లో విఫలం అవుతుంటారు. కారణం శ్రమ. దీనికి అందరికంటే ఎక్కువ, ప్రతిరోజు అందరికంటే ఎక్కువ నేనే ఎక్కువ కష్టపడాలి, 24 గంటలు నేనే ఎక్కువ ఉపయోగించుకోవాలి. ఎవరైతే దీంతో ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారో ఒక సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం విజయం సాధిస్తారు. ఈ శ్రమను ఎవరైతే నమ్ముకోరో వాళ్ళు ఓడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైతే శ్రమని నమ్ముకుంటారో, ఎవరైతే వాళ్ళని వాళ్ళు నమ్ముకుంటారో, ఎవరైతే వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకుంటారో, వాళ్ళపైన వాళ్ళకి నమ్మకం పెరుగుద్దో వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.